ఎవరు లేవు? ఎవరు దిగు దిగు.
మంచిగా ఉంది పోరి. ఎవరు మీరు?
ఎందుకు?
ఇక్కడేం చేస్తున్నావు నువ్వు?
వెయిట్ చేస్తున్నా.
ఎవరి కోసం? మా కోసమేనా?
కావాల్సిన వాళ్ళు ఉన్నారు. మీకోసం.
మా కోసమేనా?
నీకోసం ఎందుకు?
లేదు మరి వెయిటింగ్ అంటే ఇటు మీద పోరు రారు మరి.
వస్తున్నారు, వస్తున్నారు,
ఎవరు వాళ్ళు? ఈ పొలాలలోకి ఎందుకు వస్తారు?
వస్తారు ఇక్కడికే.
ఇంత మంచి అమ్మాయికి ఇక్కడేందిరా, నాకు అర్థం కాదు.
ఎవరు వాళ్ళు? అది కూడా పొలాలల్లో.
ఏ ఇక్కడికి రాకూడదా? రాకూడదా?
ఏం చెప్తున్నావు వీడా నువ్వు?
రాకూడదా? వెయిట్ చేస్తున్నా. సిగరెట్ తాగండి. ఎందుకు ఆపారు మీరు?
ఇక్కడ తాగుతున్నాం.
నువ్వు వీడు ఏం చెప్తున్నావు?
అరే వెయిట్ చేస్తున్నా భయ్.
ఇవన్నీ గోల్డేనా?
అవన్నీ టచ్ చేయమన్నారా మిమ్మల్ని?
గోల్డేనా ఇవన్నీ?
వెళ్ళండి మీరు చక్కగా ఇక్కడ నుంచి.
ఇది మా ఏరియా.
వెళ్తాం.
సో అయితే ఏం
సో అయితే మేము ఎందుకు వెళ్తాం ఇక్కడ నుండి?
బీర్ తాగుతారా మీరు?
తమాషానా?
బీర్ తాగుతారా?
తమాషానా?
ఒక పఫ్ తాగుతా, సిగరెట్ తాగుతా ఒక పఫ్.
ఏంటి ఎందుకు ఆగారు ఇక్కడ?
ఇవి ఏంటిరా, నూడిల్సా ఇంటికెలా?
ఇప్పుడు ఎక్కడ మీరు ఇంటికైనా? మా కార్ ఎక్కండి వెళ్దాం.
అవసరం లేదు, నేను ఎక్కే వాళ్ళ కార్ ఎక్కి వెళ్తాను, మీరు వెళ్ళండి చక్కా.
నాకు డబ్బులు ఏం అవసరం లేదు, ఎక్కువ కిరాయి అవసరం లేదు. పెట్రోల్
మిమ్మల్ని ఫ్రీగా డ్రాప్ చేస్తాం, మిమ్మల్ని ఫ్రీగా డ్రాప్ చేస్తాం.
మాకు అవసరం లేదు. ఫ్రీగా తీసుకెళ్ళేవారు మా వాళ్ళు ఉన్నారు, వస్తారు.
అంతేనా?
మేము కూడా ఫ్రీగానే తీసుకెళ్తాం,
ఎస్.
మీ నెంబర్ ఇవ్వచ్చు కదా, మీ నెంబర్ ఇవ్వచ్చు కదా,
ఎందుకు
చార్జ్ చేద్దామని మీతోటి అప్పుడప్పుడు సరదాగా.
అవసరం లేదు, నాకు అంత టైం లేదు మీతో చార్జ్ చేసే అంత.
కానీ మాకు టైం
అసలు నేను ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది నాకు.
ఏడ చూసినా
ఎక్కడో చూసిన, ఎక్కడో చూసిన, ఎక్కడో చూసినారా?
అయినా ఎందుకు ఆగారు మీరు?
ఇన్స్టాగ్రామ్ వాడతారా మీరు?
నేను వాడను, నేను ఏది వాడను సోషల్ మీడియాలో, నేను ఉండను, నేను వాడను.
మీ ఐడి చెప్పారు ఒకసారి, ఇన్స్టా ఐడి.
అమ్మతోడు చెప్పులు వేరే ఉన్నాయిరా, చెప్పులు వేరే ఉన్నాయిరా. చెప్పులు అందం అందం పాయింట్
ఆ కళ్ళు కళ్ళు,
ఏం
సెట్.
ఆ లిప్స్ మీద మచ్చ, అదే హైలైట్, అదే హైలైట్.
ఆ మచ్చ అంటే ఆ ఫీలింగే వేరుందిరా, ఆ మచ్చ అంటే ఆ ఫీలింగే వేరుందిరా.
తమాషానా?
లేదు అసలు నువ్వు ఇక్కడ ఈ టైంలో ఏం చెప్తున్నావు?
అక్కడికి వెళ్ళి తాగు కదా, నా ముందు ఎందుకు కాలుస్తున్నావు?
ఎట్లా ఇక్కడ అన్నీ మా పొలాలే.
మీ పొలాలు అయితే నాకేం అవసరం?
మేము ఇక్కడ నుండి రోజు ఇక్కడనే తాగుతాను.
సో అక్కడికి వెళ్ళి తాగండి, అక్కడికి వెళ్ళి తాగు,
నేను తాగే ప్లేస్కి నువ్వు వచ్చి అక్కడికి వెళ్ళా, నేను ఇక్కడనే తాగుతా.
నేను వెళ్తాను మరి.
నేను వస్తా అక్కడికి, నేను వస్తా అక్కడికి.
నువ్వు యాడికెళ్తే ఆడికొ.
వస్తా సువర్ణ.
ఏమనుకుంటున్నావు?
నేను అక్కడికి
వెళ్ళండి మీరు, విసిగించకండి నన్ను ఇక్కడ.
పఫే కదా,
నీకు ఎట్లా కనిపిస్తున్నా నేను?
ఒక్కటే పఫ్.
వెళ్ళు ఫస్ట్, వెళ్ళు ఫస్ట్.
వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు.
నేను వెళ్ళను, నేను ఇక్కడనే ఉంటాను. నేను డైలీ తాగే ప్లేసే ఇది.
కమ్మలు కమ్మలు మస్తున్నాయిరా. ఇవన్నీ బంగారమేనా?
నావి అట్లే ఉంటాయి కమ్మలు కానీ ఏవైనా కానీ బ్రాండెడ్ వాడతా. మీకు ఎందుకండి?
వేసుకుంటే వేసుకుంటాను, తీసేయాలనిపిస్తే తీసేస్తాను. అసలు నా సంగతి నీకెందుకయ్యా?
బ్రాండెడా? అంటే నువ్వు కూడా ఒక బ్రాండ్ లాగానే ఉన్నావు. కానీ ఒక బీర్ కేఎఫ్ బీర్ ఎట్లను నువ్వు అట్లను, ఒక బీర్ కేఎఫ్ బీర్ ఎట్లను నువ్వు అట్లను చూస్తే తాగినట్టు కిక్కతో చూస్తూనే వస్తుంది.
పేరు తాగితే ఎంత కిక్ వస్తుందో అంత కిక్ వస్తుంది నీకు.
వెళ్తారా వెళ్ళారా ఇక్కడ నుంచి?
వెనక కూర్చుంటావు, ముందర కూర్చుంటావు?
వెళ్ళాము.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
కార్లో అటు కూర్చుంటావు అట.
నేను రమ్మనలేదే మిమ్మల్ని.
మేము వస్తాం, మా పొలం దగ్గర ఎవరున్నా ఇది సోషల్
సోషల్ సర్వీస్ ఇది.
మేము
సోషల్ సర్వీస్ వచ్చినప్పుడు నేను చెప్తాను, అప్పుడు రండి.
చెప్పదు, మేము రోజు ఇక్కడ ఆగుతాం, కాలువ చూసుకుంటే తాగుతాం. అసలు నువ్వు ఇయ్యాల మీరు సడన్ ఇక్కడేంది
సరే. ఏ విసి కొంచెం ఫోన్ రాయించి
మొత్తం
పా పోదాం పా మరి
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
యాడికి
మీ ఇంటికి వెళ్దాం పా.
డ్రాప్ చేస్తాను.
ఒక అవసరం లేదు, మా వాళ్ళు వస్తారు.
ఉంటారా మీ ఇంటికి ఎవరన్నా?
ఆ బ్యాగులు ఏమున్నాయి? కాలేజీకి ఇట్లా పోయి ఇక్కడ అయినావు మరి? కాలేజీకి ఇట్లా పోయినావా?
అవును.
ఆహా. ఎవరి కోసం? బాయ్ ఫ్రెండా? బాయ్ ఫ్రెండా?
లేదు, జానీ మాస్టర్ వస్తాడు కావచ్చు.
ఏంటి
జానీ మాస్టర్ కోసం, జానీ మాస్టర్ కోసం.
జానీ మాస్టర్ పోయి జైల్లో కూర్చున్నాడు, నిన్ను కూడా పంపించమంటావా?
లేదంటే డ్యాన్స్ చేసే అమ్మాయిలాగా కనబడుతున్నావు అందుకోసం.
నేను డ్యాన్స్ రాదు, నాకు డ్యాన్స్ రాదు.
నిజంగానే.
అందుకే జానీ మాస్టర్ చేత వాళ్ళే.
ఎటు వెళ్ళినావు నువ్వు? ఎటు వెళ్ళినావు?
నేను కాలేజ్కి వెళ్ళినా.
ఇది వెండిదా? అరే మనకు ఒకరోజు సెట్ అవుతుంది అది అమ్మితే.
ఏ కాలేజ్ మీది?
ఏం దొంగతనం చేస్తారా మరి?
ఏ ఛీ, దొంగ తాగడానికి ఎంజాయ్ చేస్తాం, దొంగతనాలు ఏం ఎంజాయ్.
పని చేసుకొని ఎంజాయ్ చేసుకో.
పని చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ అవుతుంది జీవితం, సంకనాకపోతుంది.
కార్ తీసి నడురి, కార్ తీసి నడురి.
లైఫ్లో అన్నీ ఉన్నాయి, ఒక్క ఆడవాసన లేదు మాకు. లైఫ్లో అన్నీ ఉన్నాయి, ఒక్క ఆడవాసన లేదు మాకు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అందుకోసమని ఇక్కడికి వచ్చింది.
అవునా? ఇది ఆడవాసం తగిలే రూటా?
మేము రెగ్యులర్గా మేము ఇక్కడ తాగే ప్లేస్, నువ్వు ఇక్కడ ఏం చెప్తున్నావు చెప్పు నాకు ఫస్ట్.
మాకు అక్కడికి వచ్చింది స్మెల్.
నేను మా బాయ్ ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నా.
బాయ్ ఫ్రెండా?
ఎవడాడు
పేరు చెప్పు, వాని పేరు చెప్పు నాకు.
వాని పేరు చెప్ప, వచ్చాక చెప్తాడు వాడే నీకు.
వాడు నా
రమ్మను మరి,
వస్తాడు
పేరు చెప్పు లేకపోతే వానికి.
ఫోన్ చేసి రమ్మను, రమ్మను, కాల్ చేసి రమ్మను.
వస్తాడు.
చెయ్యి కదా మీ బాయ్ ఫ్రెండ్ కాల్ చేసి రమ్మను కదా.
చెప్పినా కదా, చేసిన ఆల్రెడీ. మీలాగా పని పాట లేకుండా ఉన్నాడు కదా, దగ్గరికి ఎందుకు వస్తున్నావు?
ఎప్పుడు వస్తాడు ఇంకా?
దూరం ఉండి మాట్లాడు.
నేను ఇక్కడనే రోజు నాకు ఈ ప్లేస్లో నిల్చుంటేనే కొద్దిగా సిగరెట్ తాగిన ఫీల్ వస్తుంది, లేదంటే రాదు. మీ బాయ్ ఫ్రెండ్ ఇంతసేపా?
ఒకసారి మీ బాయ్ ఫ్రెండ్ కాల్ చేసి నాకు. ఒకసారి మీ బాయ్ ఫ్రెండ్.
నేను కాల్ చేసిన ఆల్రెడీ వస్తున్నాడు తను.
బీర్ తాగుతాడా మీ వాడు?
అంత అయిపోయినాక వస్తాడు మీ బాయ్ ఫ్రెండ్?
బీర్ తాగుతాడా?
తను అన్ని తాగుతాడు.
తాగుతాడా? మగవాళ్ళు అన్నప్పుడు తాగుతారు కానీ అంతేనా?
ఆఫ్ కోర్స్.
అంత అయిపోయినాక వస్తాడు మీ బాయ్ ఫ్రెండ్?
ఏమైపోతుంది?
లేదు మేము వెళ్ళిపోయినాక వస్తాడా అని అడుగుతున్నాను.
మీరు వెళ్ళిపోయినాకనే వస్తాడు. వెళ్ళండి మీరు,
అంటే మేము వెళ్ళకపోతే రాడు కదా.
మేము పోము.
వస్తాడు.
భయపడతాడు మమ్మల్ని చూసి. ఎక్కడ ఉన్నాడా, ఇక్కడ ఉన్నాడా, ఇక్కడ ఉన్నాడా, ఎక్కడ
భయం కావచ్చు, లోకల్
మిమ్మల్ని చూసా?
ఉన్నాడు అంతే మరి మినిమం ఉంటుంది.
వాళ్ళం కదా.
లోకలైనా ఎవరైనా ఎవరికి స్వేచ్ఛ వారిది, అర్థమవుతుందా?
నన్ను గెలగకండి, మీరు వెళ్ళండి ఫస్ట్. ఆ సిగరెట్ ఏంది?
అసలు
తీసుకో మరి, నేను పోతా.
తాగుతావా బీర్? తాగుతావా? చాలా బాగుంటుంది ఇది, అమృతం.
దాను నాకు అవసరం లేదు, మీరే తాగండి.
నేను చూస్తే దాకున్నాను కదా అసలు, నాకు నేను చూస్తేనే కయ్యంతా తిరుగుతుంది.
మజా మజా.
తిరుగుతుంది అట్లనే.
అదే బ్యాగ్ కంపెనీ లేదు, బ్యాగ్ కంపెనీ పేరు లేదండి
ఏం కావాలి, ఎందుకు ఆగారు ఫస్ట్?
బ్యాక్ కంపెనీ లేదా బ్యాక్ కంపెనీ.
అసలు.
ఏం కావాలి ఫస్ట్, ఎందుకు ఆగినావో చెప్పు.
ఏమున్నాయి అందులో? ఏమున్నాయి ఏమో నాకు ఈ మధ్య అట్లా చిన్నపిల్లలు ఎత్తుకుపోయేటోళ్ళు లెక్క అట్లా లేరు, కానీ బ్యాగ్ ఇట్లా ఏమన్నా అట్లా ఏమన్నా
అది ఇందులో చిన్నపిల్లలు పట్టారు, అర్థమవుతుందా?
నేను మలిసి
పట్టుకపోతున్నారా మరి?
మీ ఫేస్లో చూసుకోండి ఒకసారి, తీసుకోవాలి.
మన హీరో హీరో ఇక్కడ
మలిసి ఇట్లా
దగ్గర కూడా రారు ఎవరు.
చూసినా హీరో ఓ అక్కడ చూడు, సన్నే భయపడుతున్నాడు మనం చూసి.
చూడరాదు. అవును, అందుకే చీకటి అవుతుంది.
అవుతుంది కొంచెం అయినాక.
మీ బాయ్ ఫ్రెండే అనుకుతుండే ఇక్కడికి రావడానికి.
మా బాయ్ ఫ్రెండా? వాడు వచ్చాడంటే మీ పని అవుతుంది.
అదే రమ్మను కదా మరి.
ఎవడాడా పోటుగాడు?
వస్తాడు వస్తాడులే, మీరు ఓండ్రి. మీకు నాతో మీకేంది కథలు?
ఏ మీకు నేను ఈ మధ్యలో అంత అబ్బాయిలు మంచిగా లేరు, మేము మంచోళ్ళం,
మీ బాయ్ ఫ్రెండ్ చూడాలి, మేము పోవాలి.
ఆహా.
అందుకే మిమ్మల్ని సేఫ్టీగా కాపాడనీకి ఆగినాం ఈడ.
అందుకే ఒకటి సిగరెట్ ఒకటి బీర్ పట్టుకొని ఇక్కడ మంచోళ్ళు అని కథలు పడుతున్నా.
ఇప్పుడు గన్మెన్ చెప్తున్నావు అటు ఇటు నీకు చూడు,
Don't judge books by its cover.
Okay.
మీకు టెన్షన్ లేదు. శ్రీకాంత్ అరే నువ్వు పెళ్లి చేసుకో, మాట్లాడుకో అయిపో.
ఏంది
మరి ఒక ఫోటో దిగి మా వాళ్ళకి పంపించి మమ్మల్ని ఒక ఫోటో దిగి కదా,
గ్రూప్లో పెడదాం, గ్రూప్లో మన గ్రూప్లో పెడదాం. ఏ
కథలు పడుతున్నా?
ఒక ఫోటో దిగి మా వాళ్ళకి పంపిస్తా.
గ్రూప్లో పెడదాం. ప్రపోజ్ అయ్యి అన్న ఫ్లవర్ ఉంది, అన్న ఫ్లవర్ ఉంది, ప్రపోజ్ అయ్యి.
ఫ్లవరు తీసుకోవాలి, చెవిలో
ఫ్లవర్
ఇక మంచోడు
పెట్టుకో.
దీంతో చేస్తే నడవదా?
తమ్ముడు, అప్పుడప్పుడు సిగరెట్ తాగుతాడు కానీ మంచోడు.
దీంతో చేస్తే నడవదా?
దాంతో చేసాయి చేసాయి.
ఇట్లా వేయాలన్నా, ఇట్లా లవ్ you బంగారం అని చేయాలా? తీసుకో కదా, అయిపోతుంది.
ఓవర్ అవుతలే ఇది, ఓవర్ అవుతలేదా?
ఓవరే వట్టిగా వేస్ట్ చేయకు 12 రూపాయలు దీనికి.
నువ్వు ఇస్తావు 12 రూపాయలు?
చూడు 12 రూపాయలు కూడా దిక్కులేవు, ఇంకేమో లవ్ అంట.
ఏక మంచోడు చూడు, ఎంత పెద్ద కారు ఉంది, తమ్ముందే అది.
నువ్వు యాక్సెప్ట్ చేయి. ఇంకో
కారు ఎవరు నడుకొని వచ్చి నువ్వు పాప వాళ్ళు ఏడుస్తారు.
తమ్ముంది, తమ్మునికి ఐఫోన్ ఉంది.
ఐఫోన్ ఇంకా మాకు కూడా ఉంది ఐఫోన్ 15 Pro Max.
ఈ మధ్యలో కారు ఐఫోన్ ఉంటాయి వాళ్ళు. మనది పెద్దది
మా 16 ఉంది మా దగ్గర.
కొనుక్కోపో వెళ్ళి, ఆడ దొరుకుతాయి కావచ్చు అంగట్లా.
16 లాంచ్ అయింది కదా, కొనిచ్చే ప్రపోజ్ చేసి ఇచ్చేరా.
అరే నాతో సోది పెట్టకూరు బాయ్, ఇంచి దెంగేస్తారా మళ్ళీ మంచి వస్తాయి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏంద్రా ఇట్లా మాట్లాడుతుంది?
నాకు 18+ మాట్లాడుతాను
మరి సాఫ్ట్గా ఉన్నంత మాత్రం సాఫ్ట్నెస్ లేదు.
ఏమో అనుకున్నా కానీ
నా పరిశానలో నేను ఇక్కడికి వచ్చి తమాషాలు చేయకూరు.
డ్రెస్
ఏమైంది చెప్పు, నీకు బాధ ఏందో చెప్పు కదా, మేము తీరుస్తాం.
అరే మీరు తీర్చలేరు నా బాధ.
నేను డ్రాప్ చేయాలా? ఈ రోజులు మంచిగా లేవు చెప్పేది, నువ్వు ఏడ దించమంటావు చెప్పు.
మా కార్లు ఎక్కువ
కార్లోకి తీసుకెళ్తాం.
ఎటంతట పోదాం.
నేను వెళ్తా,
లేదు మేము తీసుకెళ్తాం కదా ఇప్పుడు ఎట్లా అంటే మీరు ఏ ఊరు చెప్పు, నేను చెప్తా.
నేను చెప్పా.
మీ ఇటే కదా నువ్వు వెళ్ళాల్సింది.
కూల్ ఉంది బీరు, తాత
అవును.
మేము అటే వెళ్తున్నాం.
అరే నేను రాను, మీరు పోతారా? మీ కథ ఏంది అసలు?
పోం.
నువ్వు వచ్చేదాకా మేము పోం.
మీకోసమే మా అన్వేషణ, అంతేనా కాదురా? అంతే.
సిగరెట్ అయిపోయింది అన్నాడు. ఇంకా
ఇంకా రెండు ఉన్నాయి,
కాల్చుకో పొంగ పొంగ,
నీకు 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 కావాలా?
ఇద్దరం షేర్ కొడదాం.
నాకు వద్దు.
వద్దా? అరే చేసుకోరా, నువ్వు ప్రపోజ్ చేసి పెళ్లి చేసుకో.
నేను కావాలనా సిగరెట్ కావాలనా?
అగ్గి పెట్టంత లేవు, అగ్గి పెట్టంత నన్ను చేసుకుంటావా?
అగ్గిపెట్టే కావాలా?
ఎంత ఉన్నావు అనేది కాదు, బుల్లెట్ ఎంత ఉందని కాదు, దిగిందా లేదా అనేది ముచ్చట.
ఆ సినిమా డైలాగులు వనికి అంతే. ఇంకా వద్దు.
ఇప్పుడు పెళ్లి చేసుకుంటావా కాలువల దుంకలనా?
డైలాగ్ చూసినావా ఎట్లా కొట్టిండో?
దీనికి పో పో.
ఈత వచ్చి దుంకు, నాకు ఈత వచ్చు, అందుకనే దుంకుతలేను నేను.
ఇంకో వాడు నిజంగానే వానికి సింగిల్, వాడు ఇన్ని రోజులు సింగిల్, నీకు ప్రపోజ్ చేసిండు ఫస్ట్ టైం వాడు వేసిండు.
నా చేతి చూస్తే అర్థమైపోద్ది నీకు సింగిలో కాదు.
ఇగో ఈ రేఖలు చూడు, ఈ రేఖలు చూడు, ఈ రేఖలు చూడు.
నువ్వు వాడికి తొత్తా, వాడికి తొత్తా
ఒక్క రేఖనన్నా కనబడుతుందా నీకు?
మనోడే మంచోడు, నైస్ క్యాండిడేట్.
అయితే
కార్ ఉంది, కార్లో ఎక్కించుకోతా నేను కాలేజీకి రోజు.
నాకు అద్దు సామి, వెళ్ళండి మీరు ఈ నుంచి, నడువండ్రి.
వెళ్ళడం అనేది ఉండదు.
రాసామి నువ్వు అని లెక్కి
కద్దు వద్దని చెప్పినా కదా.
పోవాలనా? దుంకాలనా?
ఎన్లా ఏంది నా మొహం చూసుకుంటా ఈడు ఏం చేస్తాడు?
అలా దుంకాలనా? ఏం
దెంగేరించి అని చెప్పినా కదా ఫస్ట్, మళ్ళీ ఒకసారి రిపీట్ చేసిన.
దా మరి, అందుకే రమ్మంటున్నా కదా కారు ఎక్కువ అంటున్నా.
ఏడికి?
నువ్వేమో అంటున్నావు కదా దానికే రమ్మంటున్నావు.
అంటే నేను తీసుకోవతాం.